అందరికీ నమస్కారం అండి. Ma Athamma Mata స్వాగతం. ఇప్పుడు ఎండలు ముదిరినాయి కాబట్టి చల్ల మిరపకాయలు చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలాగా తీసుకునేటప్పుడు ఇలా లావుగా ఉన్నాయి, పొడవుగా ఉన్నాయి, తొక్క కొంచెం దళసరిగా ఉన్నాయి చూసి తీసుకోవాలండి. ఇటువంటివి తీసుకుని శుభ్రం కడిగేసి నీళ్ళు అవి వాడిపోయేలాగా అలా పెట్టాను. ఇప్పుడు ఇవి ఈ లోపల మజ్జిగ తయారు చేసుకుని నీళ్ళు వాడి లోపల మజ్జిగ తయారు చేసుకున్నాను. పెరుగు రెండు కేజీలు మిరపకాయలు అండి అవి, రెండు లీటర్లు పెరుగు పెరుగు సాగు చేశాను. అందులో కొంచెం పసుపు పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుంటే యాంటీబయాటిక్ కదండి, దానికి తగ్గట్టు మళ్ళీ కలర్ కూడా పసుపు రంగులో ఉంటాయి మిరపకాయలు. కళ్ళుప్పు అండి, సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం నిమ్మరసం, మూడు నిమ్మకాయలు పిండానండి నిమ్మరసం. పెరుగు కమ్మ పుల్లటిది అయితే పర్వాలేదండి, కమ్మగా ఉండటం వలన నిమ్మరసం వేసుకోవాల్సి వచ్చింది. ఇది ఉప్పు కరిగేలాగా ఇలాగా తిప్పుకోవాలి. ఇది పక్కన ఉంచుకుని మిరపకాయలు ఇలా చాకుతోటి ఇలా నాటు పెట్టుకోవాలండి. ఇలాగా ఇలాగా ఇలా నాటు పెట్టుకోవాలండి. అన్ని మిరపకాయలు అన్నీ కూడా ఇలా నాట్లు పెట్టుకోవాలి ఇలాగా. ఇవన్నీ ఇలా వేసేసాను మిరపకాయలు. ఇవ్వండి పెరుగు. ఇది కొంచెం నానితే కొంచెం కింద దిగుతాయి మిరపకాయలు. మూడు రోజుల వరకు ఇలాగా మూత పెట్టేసి ఊరనివ్వాలి. మూడో రోజున తీసి అప్పుడు ఎండలో పెట్టాలండి. ఇలాగ ఒక్కోసారి ఇలా మూత పెట్టేసి ఇలా ఒక్కొక్కటి కుదుపుతూ ఉండాలండి. ఇలాగా ఇలా పైకి కింద ఇలా కుదుపుతూ ఉంటే కొంచెం దిగుతాయి. తర్వాత మూడో రోజుని తీసి ఎండలో వేయాలండి. ఇదిగోండి చల్లమిరపకాయలు మూడు రోజులు ఊరిన తర్వాత ఎండలో పెట్టాను. ఎండలో పెట్టిన తర్వాత ఇలా ఉంటాయండి. ఇప్పుడు వేయించు వేయించి పెడతాను. ఇదిగోండి ఆయిల్ కాగింది, అందులో మిరపకాయలు వేసుకుంటున్నాను. ఇదిగోండి వేయించిన తర్వాత ఇలా ఉంటాయి. చక్కగా పప్పుచారులోకి అంటే సాంబార్లోకి, పప్పు మామిడికాయ పప్పు టమాటాల్లో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇదేనండి చల్లమిరపకాయలు. ఒకసారి ట్రై చేసి చూడండి.